ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. Guruji Ganapathiraju, cell number eight five one double nine double one double eight nine.
ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా జనవరి రెండో వారంలో కన్యా రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. కన్యా రాశి వారు ఈ నాలుగు విషయాల్లో శుభవార్తలు వినబోతున్నారు. కన్యా రాశి వారికి అదృష్టం వరించబోతోంది. అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. కన్యా రాశి వారికి ఈ విషయంలో ప్రమాదం వాటిల్లబోతోంది. కన్యా రాశి వారికి రానున్న శుభ ఫలితాలేంటి, వారి జీవితంలో పొంచి ఉన్న ప్రమాదం గురించి, అదేవిధంగా మరిన్ని శుభ ఫలితాలను పొందటం కోసం మీరు చేసుకోవలసిన దైవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, కన్యా రాశి వారు ఇతరుల కుయుక్తులకి లొంగరు. ఎత్తుకి పై ఎత్తు వేయటంలో వీరు నేర్పరులు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలని ప్రయత్నిస్తారు. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించినట్లయితే ఆ పనిని పూర్తయ్యేంత వరకు ఎటువంటి విశ్రాంతి లేకుండా నిరంతరం శ్రమించి పనిని పూర్తి చేస్తారు. అదేవిధంగా వీరి యొక్క తెలివితేటల ద్వారా ఇతరులను ఆకర్షించుకుంటూ ఉంటారు. తాము చేయాలనుకుంటున్న పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ వాయిదా వేయకుండా సకాలంలో పూర్తి చేయగలిగే నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. కన్యారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. వీరు ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని పెంచుకోవటానికి ఆసక్తిని చూపిస్తారు. ఇతరులు తమ అందచందాలని పొగడాలని, ఇతరులు తమ గురించి ఎప్పుడూ మాట్లాడుకోవాలని ఎక్కువగా భావిస్తారు. అంతేకాకుండా వీరి అలంకారం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. కన్యారాశి వారు అలంకార ప్రియులతో పాటు సంగీత ప్రియులు కూడా. సంగీతాన్ని ఆస్వాదించడం వీరికి ఎంతో ఇష్టం. ఎక్కువగా సంతోషం కలిగినప్పుడు లేదా ఏదైనా బాధ కలిగినప్పుడు సంగీతం వినడం ద్వారా వీరి యొక్క మూడ్ అనేది మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కన్యారాశి వారు మంచి నేర్పరితనం కలిగి మాట చురుకుతనంతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. తాము మాట్లాడే విధానం ద్వారా ఇతరులను ఎక్కువగా ఆకర్షిస్తారు. ఎవరి దగ్గర ఏ విధంగా మాట తీరును చూపించాలో వీరికి బాగా తెలుసు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సమయంలో ఏదో ఒక తప్పు చేసి ఉంటారు. అందుచేత అమావాస్య రోజున కన్యారాశి వారు కనుక ఉపవాసం చేసినట్లయితే మీ యొక్క పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జనవరి రెండో వారంలో కన్యారాశి వారు జీవితంలో ఎన్నడూ చూడని సంతోషాలను చూడబోతున్నారు. మీరు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవితం ఆనందంగా కొనసాగుతుంది. ఉపవాసం చేసిన రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత శనిదేవుణ్ణి ప్రార్థించడం ద్వారా మీ యొక్క పాపాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీకు మంచి రోజులు వస్తాయి. శనిదేవుని యొక్క కృప ఉన్నట్లయితే ఎంతటి అపాయమనైనా ఉపాయం అవుతుంది. అంటే ఏంటంటే ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదైనా సమయంలో అపాయమైన పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా అవన్నీ తొలగిపోతాయి. జనవరి రెండవ వారంలో కన్యా రాశి వారు విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆర్థికపరమైన విషయాల్లో శుభవార్తలు వినబోతున్నారు. ఈ నాలుగు రంగాలలో మీకు అదృష్టం వరించబోతోంది. కన్యా రాశి వారు జనవరి రెండో వారంలో మీ జీవితంలో ఎన్నడూ చూడని మార్పులు చూడబోతున్నారు. ఎంతో కాలంగా విదేశీ చదువుల కోసం ఎదురు చూస్తున్న కన్యా రాశి వారికి మంచి రోజులు రాబోతున్నాయి. మీకు విదేశీ యానం వరించబోతోంది. పై చదువులకు విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఉన్నత స్థాయిలో మార్కులు సాధించడానికి అనుకున్న సీట్లు కైవసం చేసుకోగలుగుతారు. కన్యా రాశి వారు ఈ సమయంలో మీ యొక్క ఆసక్తి మొత్తం చదువు పైన పెట్టినట్లయితే అనుకున్న విజయాలను సాధిస్తారు. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉపయోగించుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగం మీదవుతుంది. వైద్య రంగంలో ఉండే విద్యార్థులు బాగా రాణిస్తారు. ఎవరైతే కన్యా రాశి వారు మెడిసిన్, ఫార్మాకి సంబంధించిన చదువులను అభ్యసించాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేరుతాయి. అంతేకాకుండా వైద్యానికి సంబంధించిన కోర్సులలో, అదేవిధంగా ఉద్యోగాలలో మంచి స్థాయిలో ఉంటారు. కన్యా రాశి వారు ఏదైనా పనిని కార్యసిద్ధితో పూర్తి చేయాలనుకుంటారు. పని చేసేటప్పుడు ఎవరైనా వీరిని అవహేళన చేసినట్లయితే అది ఎంతటి పనైనా సరే వెంటనే దాన్ని వదిలేస్తారు. వీరి యొక్క తొందరపాటు నిర్ణయం కారణంగా అనేక బాధలు పడతారు. కన్యారాశి వారు సాంకేతిక పరమైన రంగాలలో రాణిస్తారు. కన్యారాశి వ్యాపారుల విషయానికి వచ్చినట్లయితే వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఇది ఎంతో అనుకూలమైన సమయం కాబట్టి నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారు ఈ సమయంలో ప్రారంభించడం ద్వారా మీ యొక్క వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతుంది. అంతేకాకుండా వ్యాపారంలో పై స్థాయిని చేరుకుంటారు. మీ యొక్క వ్యాపారం దేశ విదేశాలకు అభివృద్ధి చెందుతుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు మీ యొక్క మాట తీరు సరిగ్గా లేకపోవడం కారణంగా మీకు భాగస్వాములకి మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు మీ భాగస్వాములతో మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి మాట్లాడడం ఎంతో ముఖ్యం. అలాగే అనుభవం లేకుండా వ్యాపారం చేసినట్లయితే వ్యాపారంలో నష్టాలను చవిచూస్తారు. కాబట్టి కన్యా రాశి వారు ఏదైనా నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకున్నట్లయితే చేయాలనుకుంటున్న వ్యాపారం ఎంతవరకు మనం చేయగలం అనే విషయాలలో ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకొని నిపుణుల సలహాలు తీసుకొని నిర్ణయాలు తీసుకోవటం ద్వారా వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది.
ముందు జాగ్రత్త లేకుండా దురుసుతనంతో నిర్ణయాలు తీసుకున్నట్లయితే వ్యాపారంలో నష్టాలను చవిచూస్తారు. అదేవిధంగా క్రీడలలో పాల్గొనడానికి ఆసక్తి చూపిస్తారు. కన్యారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ ఎక్కువ. వీరు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అంటే డబ్బులు వృధా చేయకుండా అవసరమైన విషయాలకి మాత్రమే ఖర్చు పెడతారు. జనవరి రెండో వారంలో కన్యారాశి వారి జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వీరి యొక్క ఆర్థిక స్థితి బాగుంటుంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అన్ని రకాలుగా ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ఆర్థిక క్రమశిక్షణ మెరుగుపడుతుంది. డబ్బులు ఖర్చు చేసే విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ద్వారా మంచి ఫలితాలను పొందుతారు. వృత్తిపరంగా కన్యారాశి వారికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. మీరు పూర్వం కష్టపడిన కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సమయంలో అందుబాటులో ఉంది. అంటే గత నెలలో మీరు ఏ విధంగా వృత్తిపరంగా ఎటువంటి కష్టాలు పడినప్పటికీ వాటి యొక్క ప్రతిఫలం అనేది మీకు జనవరి రెండో వారంలో కనిపించబోతోంది. అంతేకాకుండా ఎంతో కాలంగా వృత్తిపరంగా ఉద్యోగపరంగా పడుతున్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు సంతోషం లభిస్తుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న కన్యారాశి వారికి ఈ సమయంలో ట్రాన్స్ఫర్తో కూడిన ప్రమోషన్ మీకు అందుతుంది. అలాగే మీ యొక్క జీతభత్యాలు అనేవి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క పని నేర్పరితనం కారణంగా పై అధికారుల మెప్పును పొందుతారు. సహ ఉద్యోగుల సహకారం లభిస్తుంది. ఎంతో కాలంగా నిరుద్యోగంతో బాధపడుతున్న కన్యారాశి వారికి మీ యొక్క నిరుద్యోగ సమస్యలు తీరిపోయి మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కన్యారాశి వారికి బంధువులతో కలహాలు ఇబ్బంది పెడతాయి. ఆత్మీయుల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైరి వర్గం ఒక్కటి కానంత వరకు కన్యారాశి వారు సంతోషంగా ఉంటారు. వైరి వర్గం ఒక్కటైనట్లయితే వీరందరూ కన్యారాశి వారి యొక్క పతనానికి కారణమవుతారు. కుటుంబ కలహాల కారణంగా బంధువుల మధ్య విభేదాలు రోజురోజుకి పెరిగి అవి తీరని సమస్యలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారు బంధువులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. వీరు శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఎంతో కాలంగా మీ చేతుల మీదుగా జరగవలసిన శుభకార్యం వాయిదా పడినప్పటికీ కూడా అది ఈ సమయంలో పూర్తవుతుంది. భార్యాభర్తల మధ్య కలహాలు ఇబ్బంది పెట్టినప్పటికీ భాగస్వామిని అర్థం చేసుకోవటం ద్వారా మీ కలహాలు తొలగిపోతాయి. మీ యొక్క దాంపత్య జీవితం సుఖవంతమవుతుంది. కన్యారాశి వారికి జనవరి రెండో వారంలో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో వృద్ధులు అనారోగ్య సమస్యలకు గురవుతారు. కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడడం కోసం సూర్య భగవానుడిని సేవించడం శ్రేయస్కరం. మరిన్ని సత్ఫలితాలు పొందటం కోసం కన్యారాశి వారు గోమాతను సేవించడం మంచిది. దుర్గా స్తోత్రం, దేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం పఠించడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో చూశారు కదండి, జనవరి రెండో వారంలో కన్యారాశి వారి జీవితంలో జరగబోతున్న అద్భుతాలు, వారికి ఏ విధమైన అఖండ రాజయోగం సిద్ధిస్తుంది, కన్యారాశి వారికి ఏ విషయంలో ప్రమాదం పొంచి ఉంది, మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం కన్యారాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కన్యా రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓం శ్రీమాత్రే నమః.